ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఈ మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. మన బాబా గారు చెప్పిన విధంగా మేము ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నాము. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తే వాళ్ళు మేము కలిపి కూడా మేము ప్రతి గురువారం కూడా ఒక్కొక్క గురువారం ఒక్కొక్క ఆశ్రమంలో అయితే ఈ సాయి అన్నదానం చేయడం జరుగుతుందండి. దయచేసి ఎవరైనా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా అని భోజనాలు అవి పెట్టడం కూడా జరుగుతుందండి. అటువంటి సమయంలో ఒక్కసారి ఈ సాయి అన్నదానం గురించి ఒక్కసారి ఆలోచించి చూడండి. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దల కార్యక్రమం సందర్భంగా కానీ మీరు సహాయం చేసే ద్వారాగా మీరు దగ్గరుండి చేయలేకపోయారని బాధపడకండి. కేవలం మా నుండి కూడా మీరు అనుకున్న విధంగానే ఇలాంటి వాళ్ళకి సహాయం చేయొచ్చు ఫ్రెండ్స్. దానికి మేము ఎంతో అదృష్టంగా భావిస్తాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ ఆశ్రమం, మీరు చూస్తూనే మీకు తెలిసిపోతుందండి. నేను ప్రత్యేకతంగా ఏమీ చెప్పనే అవసరం లేదండి. ఎందుకంటే ఈ ఆశ్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతలా బాధపడుతున్నారో మీరు చూడవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క అనారోగ్యంతో బాధపడుతున్నారండి. మీరు చూస్తున్న వాళ్ళల్లో సగం పైనే చెప్పకూడదు కానీ మంచం మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారండి. ఒకటికి రెండు కూడా అన్నీ మంచం మీదేనండి. దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు వీళ్ళు ఎంతలా బాధపడుతున్నారు అన్నది. వీళ్ళని చూస్తూ ఉంటే ఫస్ట్లో మా గుండె తరుక్కుపోయిందండి. అప్పటి నుంచి అనుకున్నాం, మేము చేసే ప్రతి అన్నదానం కూడా ప్రతి వారం ఇక్కడే చేయాలని మేము డిసైడ్ చేసుకున్నామండి. దయచేసి ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరండి. ఈ ఆశ్రమం నడిపిస్తున్న వాళ్ళు మాటల్లో ఒక్కసారి ఆయన మనందరి గుండి ఏ సహాయం కోరుతున్నారో ఒకసారి స్వయంగా మీరే వినండి ఫ్రెండ్స్.
ఈ All of you, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఆశ్రమంకి వచ్చినటువంటి సాయిబాబా అందరి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈరోజు కావాల్సినటువంటి భోజనానికి కావాల్సిన అన్ని రకాలుగా కూడా స్పాన్సరింగ్ ఛానల్ వారు ఇచ్చారు. అయితే ఇక్కడ పరిస్థితి కూడా వాళ్ళు చూడటం జరిగింది. చూసిన తర్వాత నాతో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నారు. ఆ విషయంలో ఏంటంటే, మాకు ఇక్కడ ఇంచుమించుగా 36 నుంచి 40 మంది వరకు ఉన్నారు మా దగ్గర. వీళ్ళందరూ కూడా రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళే. ఎవరి పనులు వాళ్ళు మ్యాక్సిమం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇక్కడ మాకు ప్రస్తుతానికి బాగా రిక్వైర్మెంట్ ఏంటంటే, మాకు కావాల్సింది మెయిన్గా వీళ్ళు ఉండటానికి మేము, మీరు చూస్తున్న స్థలం అంతా కూడా ఇదంతా అద్దె స్థలంలో ఉంటున్నాం మేము. ఇక్కడ బాత్రూమ్ సరిగా లేక, లేకపోతే వీళ్ళు ఉండటానికి కొన్ని వసతులు మేము కూడా పర్మనెంట్గా సెటప్ చేయలేక చాలా కొంచెం ఇబ్బంది పడుతున్నాం. అయితే దీని విషయంలో మేము కూడా ట్రై చేస్తున్నాం. స్థలం విషయంలో వీళ్ళకేమో స్థలం కావాలంటే మినిమం మనకు ఒక 100 గజాలు 200 గజాలు అయితే సరిపోయేలా లేదు. కనీసం 1000 పైన గజాలు తీసుకుంటే కానీ వీళ్ళందరికీ సరిపోయలేదని ఆలోచిస్తున్నాం. దానికేమో రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడ తీసుకున్నా మినిమం గజం 4000 నుంచి 5000 కంటే తక్కువ ఎక్కడా లేదు. కాబట్టి దానికి మీరు ఏదైనా చేయగలిగితే మేమందరం కూడా సంతోషపడతాం. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఫ్యామిలీస్ కోసం ఎవ్రీ టైం కూడా వాళ్ళు భగవంతుడికి ప్రార్థన చేస్తారు. అలాగే కాబట్టి మీరు మా యొక్క రిక్వెస్ట్ని అర్థం చేసుకుని మా కోసం మీరు ఏదైనా చేయగలిగితే తప్పకుండా మేము సంతోషపడటమే కాకుండా, ఇంకొంతమందికి ఇలా ఇబ్బంది పడేవాళ్ళు, వీళ్ళు కూడా రకరకాల ఇబ్బంది పడే మనుషులే. కొంతమంది అయితే పేరెంట్స్ ఉండి పెద్దవాళ్ళు ఉండి కూడా పట్టించుకోలేని ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మార్వాడీస్, అన్ని క్యాస్ట్స్ ఉన్నాయి, అన్ని రకాల పద్ధతులు అనుసరించే వారు కూడా ఇక్కడ మా దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేయగలరు అనేది ఛానల్ వారి ద్వారా సంప్రదించి మాకు ఖచ్చితంగా సహాయపడతారని ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వీలైతే మరొకసారి కలుసుకుందాం. మరి మాకు తప్పక మీ యొక్క బ్లెస్సింగ్ కావాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆశ్రమం నడిపిస్తున్న వాళ్ళ మాటల్లో వీళ్ళుంటున్న ఆశ్రమం ప్రతి నెల అద్దె అనేది కడుతున్నారండి. ప్రతి నెల కూడా అద్దె కట్టడానికి కూడా వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందని వారి మాటల్లో మీరు విన్నారు కదా ఫ్రెండ్స్. అలాగే వాళ్ళు భోజనానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు వారి భోజనం ద్వారాగైనా లేదా బట్టల రూపంలో కానీ వాళ్ళు వాడుకునే సబ్బు, పేస్టు, షాంపూలు ఏ విధంగా అయినా సరే వాళ్ళకి సహాయం చేయగలరు. దయచేసి మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను ఫ్రెండ్స్, మనం బతికినంతకాలం కూడా ఎంత సంపాదించాము అన్నది కాకుండా ఎంతమంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చాము అన్నది చాలా ముఖ్యమైనదండి. ఇది మనకి బాబా గారు ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా మనకి గుర్తు చేస్తూ తెలియచేస్తూనే ఉన్నారండి.
మన బాబా గారి మీద నమ్మకంతో మనం వేసే అడుగు ప్రతీది కూడా విజయం అవ్వాలి అంటే తప్పకుండా మన బాబా గారు చెప్పినట్టుగా ఇలా బాధపడుతున్న వాళ్ళకి, ఆకలిగా ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడదామండి. మనం ఏ పని అనుకున్నా సరే తప్పకుండా ఆ పని జరుగుతుంది. మనం కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఇది నేను చెప్పే మాట కాదండి, మన షిరిడి సాయినాథుడు చెప్పిన మాట అండి. వీళ్ళకి వర్షం వచ్చిందంటే చాలు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదండి, సైడు ఉన్న వాళ్ళందరికీ కూడా పైన పాకండి, దాని సైడు కూడా ఇంకేమీ ఉండదు. నా ఆలోచన ఏమిటంటే ముందుగా వీళ్ళకి దోమల తెరలు కొనాలనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఉన్న ప్లేస్లో చుట్టూరు కూడా ఎక్కువగా తుప్పలు, గడ్డి ఇవన్నీ ఎక్కువగా ఓపెన్ ప్లేస్ అండి. కాబట్టి వాళ్ళకి ఎక్కువగా దోమలు కుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి అక్కడ. అందుకే అక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క దోమల తెర కొనేసి ఇవ్వాలని మేము ఆశపడుతున్నాము. మాతో పాటు సహాయం చేయాలి అనుకున్న వారు తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే మీకు ఇంకొక ముఖ్యమైన మాట అండి, అదేంటంటే వీళ్ళకి మా నుండి సహాయం చేయాలి అనుకున్న వారికి తప్పకుండా నేను చెప్తున్న మాట అండి, మాకు అమౌంట్ పంపించిన తర్వాత ఎవరికైనా అంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తారో లేదో అని ఎవరైనా ఆలోచించిన వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి నేను. మీరు అలా ఆలోచిస్తున్నారు అంటే నేను దాన్ని బట్టి అర్థం చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఎలా అంటే ఎక్కువగా మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీకు ఇలా అనుమానం రావడంలో ఎటువంటి తప్పు అనేది లేదండి. మీరు వీళ్ళకి ఏ విధంగా అయినా సరే సహాయం చేయవచ్చు. వంట సరుకులు కానీ లేదా డైలీ వాడుకునే షాంపూ, సబ్బు, పేస్ట్లు, బ్రష్లు, ఇట్లా దుప్పట్లు, అలాగే బట్టలు, తలగాళ్ళు, రగ్గులు, ఇటువంటి ఏదైనా సరే మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు మాకు మీ ముందుగానే చెప్తే మా అడ్రస్ పంపించడం జరుగుతుంది. ఆ అడ్రస్కి అయితే మీరు పంపిస్తే అవి మేము వీళ్ళకి అందజేసేటప్పుడు తప్పకుండా ఫొటోసు, వీడియోస్ తీసి కూడా మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా వీళ్ళకే పంపించేయచ్చు కదా, మధ్యలో మీకెందుకు పంపించడం అని అనుకున్న వారికి నేను చెప్తున్న మాట అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు పడుతూనే పెరిగానండి. ఆకలి బాధ ఎలా ఉంటుందో నాకు చాలా బాగా తెలుసండి. అప్పుడే నేను బాబాని వేడుకున్నాను, బాబా నాకు ఆస్తి వచ్చినా రాకపోయినా, ఆస్తి ఉన్నా లేకపోయినా, ఏమున్నా సరే లేకపోయినా పర్వాలేదు, నాకు నేను బతికినంత కాలం కూడా లేని వాళ్ళకి సహాయం చేసే అవకాశం నాకు కలిగించు బాబా అని నేను బాబాకి మొక్కుకున్న రోజంటూ ఏమీ లేదండి. అప్పుడే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత బాబా ఇచ్చిన ఈ గొప్ప అదృష్టమండి నాకు ఇది. నా నుండి బాబా గారు వీళ్ళకి సహాయం అందించమని బాబా గారు ఎంతోమంది కలలో కనిపించి చెప్పారంటండి. ఇలా నేను చేస్తున్న ఈ అన్నదానం బాబాగారు ఇచ్చిన సలహా అండి. అప్పటి నుంచి బాబాగారు నా కలలో కనిపించి చెప్పినట్టుగానే నేను ప్రతి ఒక్కరిని కూడా సహాయం అనేది అడుగుతున్నాను. ఎందుకంటే ఇలా సహాయం చేయడం, నేను స్వయంగా వీళ్ళకి ఇవ్వడం అంటే ఇది నాకు గొప్ప వరం అండి. అందుకనే నేను మీరు చేసే సహాయం నా నుండి వీళ్ళకి అందజేసేటప్పుడు నేను చాలా అంటే చాలా ఆనందిస్తానండి. కాబట్టి నేను మిమ్మల్ని ఏ విధంగా అయినా సరే సహాయం చేయమని అడుగుతున్నాను. లేదా అన్నదానానికి మీరు సహాయం చేయాలి అనుకున్నవారు, నా మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఈ నంబర్కి కాల్ చేయగలరు. Okay friends.